ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సాయినాథుడి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. సాయినాథుల వంటి బాబా మనకు దొరకడం ఎంతో అదృష్టం కదా ఫ్రెండ్స్. సాయినాథుడి నుంచి మనం ఎన్నో అనుభవాలు పొందడం మన జన్మ జన్మల అదృష్టం కూడా. ఈ విషయంలో అందరికీ ఎటువంటి సందేహము లేదు. కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వారి వద్ద నుండి మరింత అనుగ్రహాన్ని పొందాలనే తపన, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాయినాథుడు చెప్పింది ఆచరించి ఉద్ధరింపబడాలనే కోరిక ఎందుకు మనలో పెరగడం లేదు? కనీసం మనలో పోగొట్టుకోవాల్సిన బలహీనతల పట్లైనా సరే అవగాహన మనలో ఎంతవరకు పెరుగుతోంది, అసలు పెరుగుతోందా లేదా? సాయినాథుడు ఎన్నో విధాలుగా మనకు అవగాహన కలిగించే ప్రయత్నం చేశారు. అయినా సరే అవగాహన పెంచుకోవాలన్న తపన కూడా మనలో చాలామందికి కలగటం లేదా, కలుగుతుందా? ఎవరికి వారే మనం క్వశ్చన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రోజు కాసేపు పారాయణం చేస్తే సరిపోతుందా? ఒక సినిమా చూడడానికి కొన్ని గంటలు కేటాయిస్తాం కదా ఫ్రెండ్స్. వాళ్ళని గురించి వీళ్ళని గురించి మాట్లాడుకోవడానికి కొంత సమయం కేటాయిస్తామే. మరి మనం అడిగినవన్నీ ఇచ్చే సాయినాథుడు మనకు ఎంతో ఇస్తున్నారు కదా. మరి మనం మన సాయినాథుని కోసం ఎంత సమయం కేటాయించుకుంటున్నాం? మన జీవితంలో ఒక రోజులో ఎంత భాగాన్ని మనం సాయినాథుని పట్ల చూపిస్తున్నాం, ఇస్తున్నాం? ఒకవేళ ఇచ్చినా సరే ఎంతవరకు సాయినాథుడు చెప్పింది ఆచరించే ప్రయత్నం చేస్తున్నాం? ఇంటి పనులు, ఉద్యోగ నిర్వహణలో కూడా సాయినాథుని ఇన్వాల్వ్ చేసుకుంటూ ఎందుకు మరింతగా సమర్థవంతంగా పనిచేయలేకపోతూ ఉన్నాము? సినిమాలు చూడడంలోనూ పిచ్చాపాటి కబుర్లలోనూ వచ్చే మజా సాయినాథుని దగ్గర ఎందుకు రావట్లేదు? మనలోని లోపాలను తెలుసుకోవాలి అంటే ఎందుకంత భయం? వాటిని సరిదిద్దుకోవడానికి ఎందుకంత అలసత్వం? సాయినాథుడు వంటి సద్గురువులను తెలుసుకున్న తరువాత కూడా ఇంకా అభద్రతా భావంలో మనం ఎందుకు బ్రతుకుతున్నాము? ఆచార వ్యవహారాల పట్ల, కర్మకాండల పట్ల ఎందుకు ఇంకా మోజు తీరటం లేదు? ఎంతకాలం ఉంటామో తెలియని జీవితం యొక్క అనిశ్చితిని గుర్తించకుండా ఎందుకంత ధీమాగా సమయాన్ని వృధా చేసేసుకుంటున్నాము? నాలో కోపం తగ్గింది అని చెప్పుకుంటూనే ఎవరైనా చిన్న మాట అంటే చాలు తట్టుకోలేక పాములాగా ఎగిరిపడే స్వభావాన్ని ఎందుకు వదులుకోలేకపోతూ ఉన్నాము? ఎందుకు కుమిలిపోతూ ఉన్నాము? అర్థవంతంగా జీవించాలి అని సాయినాథుడు నొక్కి వక్కాణించారు కదా.
లక్ష్యం లేనిదే జీవితానికి అర్థం లేదన్న కనీస జ్ఞానం మనలో ఎంతమందికి ఉంది? ఎటువంటి లక్ష్యము లేకుండా ఏదో జీవితం అలా గడిచిపోతే చాలు, నా పిల్లలు సెటిల్ అయితే చాలు, నాకున్న సమస్యలు తీరితే చాలు, ఇలానే జీవితాంతం గడిపేస్తామా? అంత సాయినాథుడు గొప్ప సద్గురువు మనకు దొరికినాక కూడా, సాయినాథుడు మన కోరికలన్నీ నెరవేరుస్తున్నా కూడా మన ఆలోచన విధానం ఇంకా ఇలాగే ఉంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు ఫ్రెండ్స్. ప్రపంచంలో కొన్ని వందల కోట్ల మందికి లేని అదృష్టం మనకు లభించింది. ఆ అదృష్టాన్ని మనం ఉపయోగించుకుని వీలైనంతగా జీవితంలో ఏదైనా సాధించాలి అన్న తపన గనక లేకపోతే మనకంటే దురదృష్టవంతులు కూడా ఎవరూ లేరండి. అంత గొప్ప సాయినాథుడు మనకు దొరికినప్పుడు అనన్య శరణాగతి చెందాలన్న కోరికతో పరితపించిపోవడం కంటే గొప్పగా జీవించటం ఏముంటుంది ఫ్రెండ్స్. మనందరం కూడా మన సాయినాథుని బాటలో నడవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఎటువంటి సందేశాన్ని ఇచ్చారో తెలుసుకుందామా మరి? బిడ్డ, నవ్వుతూ కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను హేళన చేస్తున్నారు, నిన్ను గాయపరిచారని నువ్వు ఆనందపడినా సరే అలాంటప్పుడు నవ్వుతూ నిన్ను చూసి ఉంటారు కదా, వాళ్ళను చూసి చూడనట్టు వెళ్ళిపోవు. అతి త్వరలో నీ గెలుపు నీ సొంతం చేస్తాను. ఈ మన పక్వాన్ని ఎప్పుడు నీకు వస్తుందో అప్పుడు నువ్వు నా బిడ్డగా మారిపోతావు. ఇలాంటి పక్వాన్ని నువ్వు పొందగానే నా చెయ్యిని తాకగలిగావు. తాకు తల్లి, నువ్వు కావాలనుకున్నది వెతికి వెతికి అల్లాడిపోయి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఏది నీకు దక్కినా సరే, ఏదైనా నీకు వద్దు అన్నా సరే, అది అంతా నీకే మంచికి అని గుర్తించుకో. ఇదంతా ఇంతేలే అని సరిపెట్టుకో. అలాంటి ఇలాంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడైతే మంచిగా దొరుకుతుంది అనే నమ్మకంతో ఉంటావో, అది కావాలి అని నువ్వు ఏదైతే వెతుకుతూ ఉన్నావో అది నీకు అతి తొందరలో నీ చేతికి వస్తుంది. ఇక మిగతా వాళ్ళ గురించి ఏమీ ఆలోచించవద్దు. నీ ఎదుగుదలని నీ జీవితానికి మంచి చేస్తాయి. నువ్వు పడ్డ అవమానం అంతా పెద్ద కష్టం అని అనుకోకు. ఇదంతా సరి అవుతుంది అని నమ్మకాన్ని నీలో ఎక్కువగా పెంచుకో. పోరాటం ఇంత కష్టమా అని నెట్టుకొని పోరాడితే తరువాత దొరికే గెలుపు దానికి వెయ్యింతలు ఆనందాన్ని ఇస్తుంది. కష్టం తెలియకుండా నీ బిడ్డలను పెంచుకున్నావు కదా, తప్పు కాదు తల్లి. నువ్వు పడే కష్టం నీ బిడ్డలు పడకూడదు అనే ఆలోచన మంచిదే. కష్టం వెతుక్కుంటున్న ఓపికలో ఉన్న నమ్మకం గురించి నా బిడ్డలకు తెలియచెయ్యి. అప్పుడు నీ గౌరవము, నీ విలువ మరింత పెరుగుతుంది. అబద్ధాలు లేకుండా నిజాయితీగా చూడడం, తప్పు కాదు. నీ జీవితంలో ఎంతగా అనుసరించినా ఎవ్వరూ గుర్తుంచుకోరు. కనుకనే ఎవ్వరూ గుర్తించట్లేదు అని అనుకోకుండా నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. నీ అభిమానము, నీ ప్రేమ, నీ నిజాయితీ గుణము అన్నీ నాకు తెలుసమ్మా. అందుకే నీ బాబా నీ దగ్గర ఇవన్నీ చెబుతున్నాను. మంచి విషయం కోసం ధైర్యంగా తానుగా ఉన్నా పర్వాలేదు, న్యాయం గెలిచి గెలిచి మంచిని కాపాడు. మనుషులందరినీ బాధలకు కారణం తెలిసేలా తల్లి, నాకంటే ఇతరులు బాగున్నారు అనే భావన అసలైన కారణం. అసలు బాగాలేదు తల్లి, ఎవరు ఎలా అయినా ఉండని, నీకు ఎలా ఉండాలో అలాగే ఉండు. నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అంతేకాని ఇందులో మాత్రం పోటీ అనేది వద్దు. ఏది కూడా నీ జీవితాన్ని దెబ్బతీస్తుందో అవి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ ఆలోచనలు నీ అదుపులో ఉంచుకో. నీ ఆలోచనలు గొప్పగా ఉంచుకో బిడ్డా. నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధలకు మాత్రం ఎప్పుడూ కారణం అవ్వవద్దు. నువ్వు ఆనందంగా ఉండే సంతోష క్షణాలు ఇవే. నువ్వు ఎదురు చూసే విషయం అతిపెద్దదిగా ఉన్నా అది జరిగిపోతుంది కదా. నిజం అబద్ధం ఎప్పుడూ ఆగవు. నువ్వు జీవించినంతకాలం జీవితం ఎవ్వరికీ ఉండదు. కనుకనే ఆనందంగా ఉండు. నేను నీకు ఎప్పుడూ కూడా నీ ముందు వెనుక కూడా నేను ఉంటాను. నువ్వు ఇతరుల జీవితాల్లో ఇచ్చే బలం అలాగే ఇతరుల వాళ్ళకు కొన్నంత బలాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. అదేంటో తెలుసా? ఆనందంగా ఉంటేనే కదా. డబ్బు నగలే జీవితం కాదు కదా. ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటే కనుక ఆ జీవితం సంతోషంగా ఉంటుంది. సంతోషం తప్పకుండా నీ సాయి నీ జీవితంలో ఇస్తాను తల్లి. దుఃఖం ఆనందం అనేది ఎవ్వరికి కూడా శాశ్వతం కాదు. తీయటి జీవితం నువ్వు జీవిస్తావు. చేదు కష్టము అనేది నిరంతరం కాదు. ఇప్పుడు కష్టంగా ఉన్నాము అంటే తర్వాత సుఖం వస్తుందని అర్థం. అందువల్ల మంచే తలుచుకుంటూ మంచే చెప్తూ ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టుగా మారుతుంది, పువ్వులు పండ్లు కాస్తాయి. అలాగే మంచి చేస్తే దానికి మంచి ఫలితం తప్పకుండా నీ చేతికి అందుతుంది. తలుచుకున్న వెంటనే గెలుపు రాదు కదా. ప్రయత్నము, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకము అన్నీ కలిసి వస్తేనే గెలుపు. కనుక ప్రయత్నం, కష్టం ఎప్పుడూ కూడా ఆపవద్దు. నీకైన విజయాన్ని నువ్వు అందుకోవడం తప్పకుండా జరుగుతుంది. ఒకసారి ఓడిపోయావు అంటే ఆ ఓటమి ఎక్కడ తప్పు జరిగిందో అని సరిచేసుకుని గెలుపు అదే తప్పకుండా వస్తుంది. కనుక బాగా ఆలోచించు. బాబా ఏం చేస్తున్నారు అనేది నీకు అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి అనేది ఉండదు. కొన్ని విషయాలు నీకు జరిగితేనే గెలుపు అనుకోకుండా కొన్ని జరిగిపోయినా అది కూడా నీకు మంచి అనుకుంటున్నా అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుందమ్మా. నీకు ఏది మంచిదో అది నేను తప్పక చేస్తాను. ఒకరితో పోటీ అనేదే వద్దు.
నీకు ఇంకా ఏం కావాలి అనేది నీకు నాకు తెలుసు కదా. అది సరైనదా లేదా మంచిది కాదా, అందువల్ల అవి సరిచూసి నేను నీకు ఇస్తాను. నీ మనసు ఆలోచనలు తెలివిగా ఉంచుకో, ఇవన్నీ నీకు అర్థమవుతాయి. కనుక ఇప్పుడు ప్రశాంతంగా ఉండు బిడ్డ. రేపటి రోజున నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయినాథుడి మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపో. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి అని సాయినాథుడు ఎంతో అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.